Nellore నగరంలోని స్థానిక సత్యనారాయణపురం నందు nellore మాజీ ఎమ్మెల్యే ఆనం వివేకానంద రెడ్డి ఆరవ వర్ధంతి సందర్భంగా సత్యనారాయణపురం బాలు ఆధ్వర్యంలో వివేకానందరెడ్డి మనవడు విపిన్ చంద్రబోస్ రెడ్డి చేతుల మీదుగా భారీ అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముజీర్ మాట్లాడుతూ ఆరు సంవత్సరాలు గడిచిన వివేకానందరెడ్డి విగ్రహం ఏర్పాటు చేయకపోవడం శోచనీయమని, nellore జిల్లా రాజకీయ నాయకుల చొరవ చూపి విగ్రహం ఏర్పాటుకు కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ భారీ అన్నదాన కార్యక్రమంలో దినేష్, వివేకానందరెడ్డి అభిమానులు, సత్యనారాయణపురం యూత్ అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా తాతయ్య గారి వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అన్నదానం కార్యక్రమం జరిపిస్తున్నాం. ఆరో వర్ధంతి సందర్భంగా ఇక్కడ వచ్చిన అందరికీ నా కృతజ్ఞతలు, ఇంకా మా కుటుంబం నుంచి కృతజ్ఞతలు. ముఖ్యంగా ఇక్కడికి వేంచి వచ్చిన ఆయన అభిమానులకు ఇంకా స్నేహితులకు నా నుంచి కృతజ్ఞతలు. ఆయన ఎప్పుడూ మన గుండెల్లోనే ఆయన ఆత్మ శాంతించాలని భగవంతుణ్ణి ఇంకా nellore ప్రజల్ని కోరుతున్నాను అని సెలవు తీసుకుంటున్నాను.
స్వర్గీయ ఆనం వివేకానంద రెడ్డి గారి ఐదవ ఆరవ వర్ధంతి ఈరోజు మేము మా బాస్ మాకు నేర్పి సేవా గుణం, ఎలాంటి సేవ విద్యార్థి సంఘాల్లో ఉన్నప్పటి నుంచి కూడా ఎవడైనా ఇబ్బందిగా ఉన్నాడు అంటే నేనున్నాననే భరోసా ఇవ్వమని చెప్పినటువంటి ఆ మహోన్నత నేత ఆయన ఆశయ సాధనకై ఏం చేసినా నలుగురికి కడుపు నిండా భోజనం పెట్టాలి అనే ఆలోచనతోనే ఈరోజు ఈ యొక్క సత్యనారాయణపురంలో అంటే మేము ఉండి తిరిగినటువంటి కార్యక్రమాల నుంచి మేము ఈరోజు అన్నదాన కార్యక్రమం జరిగింది. ఆయన ఆశయ సాధన మేము ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టే కార్యక్రమం ఈ విధంగా ప్రస్తుతం జరుగుతున్నటువంటి రాజకీయానికి సంబంధించినటువంటి అందరూ కూడా రెండు చేతులు జోడించి నన్ను పిలిచి నాయకులకి చెప్పాను, అందరి శిష్యుడిగా రాజకీయంలో ఉంది, నీ తర్వాత ఆనం వివేకానంద రెడ్డి గారి వ్యక్తులు ఎవరున్నారో, మీ ఫ్రెండ్స్ ఎవరున్నారో అందరూ కలిసికట్టుగా వ్యక్తికి పనిచేయండి అంటే మేము ఒకటే చెప్పామన్న, ఏ నాయకుడైనా సరే ఈరోజు nellore నగరంలో కానీ జిల్లాలో కానీ మేము రాజకీయం అని చెప్తున్నటువంటి ఆ నాయకులు అందరూ ఓనమాలు నేర్చుకుంది మా యొక్క ఆనం కుటుంబంలో నుంచే. మా యొక్క ఆనం కుటుంబంలో నుంచే ఓనమాలు నేర్చుకొని ఆయన విగ్రహాన్ని ఆరు సంవత్సరాలైతే ఏర్పాటు చేయకపోవడం నిజంగా చాలా బాధాకరంగా ఉంది. nellore జిల్లాలో, nellore నగరంలో నగర పాలక సంస్థ ఉన్నటువంటి అప్పట్లో డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి యొక్క నామకరణం చేసి nellore పురపాలక శాఖ అందించినటువంటి మహానుభావుడి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని మాయమాటలు చెప్పి ఆ రోజు కార్పొరేషన్లో ఈ రోజుటికి కూడా పట్టించుకోవట్లేదంటే నిజంగా మీకెందుకు ఆనం వివేకానంద రెడ్డి యొక్క విగ్రహం పెట్టాలంటే బాధ కలుగుతుందో మాకు అర్థం కావట్లేదు. ఇది బాధతో చెప్తున్నా, ఆనం వివేకానంద రెడ్డి యొక్క శిష్యుడిగా, ఆయన్ని ప్రేమించే అభిమానిగా చాలామంది మీ మైకుల ముందు, మీ ప్రెస్ల ముందు మాట్లాడలేకపోయినా ఈ రోజుకి కూడా ఆయన విగ్రహం లేదే అని చాలామంది బాధపడుతూ నాతో చెప్పినారు. కాబట్టి ఆ రాజకీయ నాయకులకి రెండు చేతులు జోడించి చెప్తున్నా, చాలామంది విగ్రహాలు ఏర్పాటు చేసినటువంటి nellore nellore ని దశ దిశ మార్చి అభివృద్ధి చేసినటువంటి మెడికల్ కాలేజ్ దగ్గర నుంచి పదాన్ని చూసుకోవడానికి ఆయన విగ్రహం లేకపోవడం చాలా బాధగా ఉంది. కాబట్టి మీ యొక్క ఈరోజు ఆరో వర్ధంతి సందర్భంగా ఆ యొక్క నాయకులకి, మా కుటుంబంలో ఉన్నటువంటి లీడర్లు కూడా ఒకరిని ఎత్తి చూపించడం కాదు, మా కుటుంబంలో ఉన్నటువంటి లీడర్ని కూడా మేము అయ్యా దయతలవండయ్యా, దయతలిచి మా వివేకానంద రెడ్డి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయండి అయ్యా అని చెప్పేసి మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం. దానికి కావాల్సిన ఖర్చులు భరాయించుకోవడానికి ఖచ్చితంగా నగరపాలక సంస్థ సంబంధించినటువంటి ఆ యొక్క నాయకులని మీరు ప్లేసు చూపించండి అని మహాబావులారా, మేము విగ్రహం పెట్టుకుంటామని చెప్పేసి మీ ఈ యొక్క ప్రెస్ ద్వారా మేము కోరుకుంటున్నాం. కాబట్టి అదేవిధంగా ఆయన కుటుంబం సంబంధించినటువంటి మనవాళ్ళు, కొడుకులకు కూడా nellore జిల్లా ప్రజలందరూ కూడా ఆశీస్సులు మెండుగా నిండుగా ఉండాలని చెప్పేసి మీ ప్రెస్ ద్వారా ఆనం వివేకానందుడి యొక్క ఆశయ సాధనకై మా లాంటోరి శ్వాస ఉన్నంత వరకు మేము ఖచ్చితంగా nellore జనాలకి డైరెక్ట్ కాకపోయినా ఇండైరెక్ట్గా అయినా సహాయం చేయడానికి మేము రెడీగా ఉన్నామని చెప్పేసి మీ ద్వారా మేము తెలియపరుస్తాం.